కమల్ హాసన్, త్రిష, శింబు నటించిన మణిరత్నం డైరెక్షన్లో థగ్ లైఫ్ భారీ అంచనాలతో విడుదలై థియేటర్స్లో నిరాశపరిచింది. నెట్ఫ్లిక్స్లో త్వరలోనే స్ట్రీమింగ్ కానుందని టాక్. అయితే సినిమా యూనిట్కు నెట్ఫ్లిక్స్ భారీ జరిమానా విధించినట్లు సమాచారం. నిజమేంటో తెలియాల్సి ఉంది. కమల్ హాసన్, త్రిష, శింబు కీలక పాత్రలు నటించిన థగ్ లైఫ్ చిత్రాన్ని లెజెండరీ డైరెక్టర్ మణిరత్నం తెరకెక్కించారు. భారీ అంచనాలతో థియేటర్స్ లో విడుదలైన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద నిరాశపరిచి ఫ్లాప్ గా నిలిచింది. మేకర్స్ మొదట ఎనిమిది వారాల తర్వాత నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ చేస్తామని ప్రకటించారు. కానీ సినిమా ఫలితం ఆశించిన స్థాయిలో లేకపోవడంతో దక్షిణ భాషల వెర్షన్లను నెలలోపే నెట్ఫ్లిక్స్ లో విడుదల చేయనున్నట్లు సమాచారం. ఇందుకు సంబంధించి నెట్ఫ్లిక్స్ తో చర్చలు జరుగుతున్నాయని తెలుస్తోంది. అయితే ఒప్పందం మార్పుల కారణంగా నెట్ఫ్లిక్స్ సినిమా యూనిట్ పై ఇరవై ఐదు లక్షల జరిమానా విధించినట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. ఈ వార్తల్లో నిజమెంత ఉందనేది స్పష్టత రావాల్సి ఉంది. హిందీ వర్షన్ మాత్రం ప్రకటించినట్లు ఎనిమిది వారాల తర్వాతే స్ట్రీమింగ్ కానుంది. ఈ అప్డేట్ సినిమా పరిశ్రమలో చర్చనీయాంశంగా మారింది. యువ హృదయాలను కొల్లగొట్టే భాగ్యశ్రీ tollywood లో సంచలనంగా మారింది. కింగ్డమ్ సినిమాతో క్రేజీ ఆఫర్ను దక్కించుకున్న ఈ బ్యూటీ వరుసగా స్టార్ హీరోల సినిమాల్లో నటిస్తూ లక్కీ గర్ల్ గా గుర్తింపు తెచ్చుకుంటుంది. ముంబై బ్యూటీ భాగ్యశ్రీ tollywood లో తన గ్లామర్ తో సంచలనం సృష్టిస్తోంది. కింగ్డమ్ సినిమాతో అక్కినేని అఖిల్ సరసన నటించే అవకాశాన్ని చేజిక్కించుకుంది. ఈ ప్రాజెక్టులో గతంలో శ్రీలీల ఫిక్స్ అయినప్పటికీ ఆమె సడన్ గా తప్పుకోవడంతో భాగ్యశ్రీకి లక్కీ ఛాన్స్ దక్కింది. రెండేళ్ల క్రితం శ్రీలీలను సంప్రదించినప్పుడు బిజీ షెడ్యూల్ కారణంగా ఆమె ఈ ఆఫర్ను వదులుకుందని సమాచారం. ఇదిలా ఉంటే భాగ్యశ్రీ రామ్ పోతినేనితో ఆంధ్ర కింగ్, దుల్కర్ సల్మాన్ తో కాంతా చిత్రాల్లో నటిస్తూ షూటింగ్ లో బిజీగా ఉంది. అంతేకాదు ప్రభాస్, ప్రశాంత్ నీల్ భారీ ప్రాజెక్టులోనూ ఆమెను సంప్రదించారని టాక్. ఈ లైనప్ తో tollywood లో స్టార్ హీరోయిన్ గా ఎదిగే అవకాశం భాగ్యశ్రీ సొంతం చేసుకుంటుంది. రాబోయే రోజుల్లో ఆమె కెరీర్ ఏ ఉన్నత శిఖరాలను అందుకుంటుందో చూడాలి. తెలంగాణ హైకోర్టులో రాజ్ తరుణ్ లావణ్య కేసు సంచలన మలుపు తిరిగింది. కోకాపేటలోని రాజ్ తరుణ్ ఇంటి వివాదంపై కోర్టు కీలక తీర్పు వెలువరించింది. లావణ్య వాదనలను తోసిపుచ్చిన కోర్టు ఆమెకు షాక్ ఇచ్చే నిర్ణయం తీసుకుంది. పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం. తెలుగు సినీ పరిశ్రమలో సంచలనం సృష్టించిన రాజ్ తరుణ్ లావణ్య కేసులో తెలంగాణ హైకోర్టు సంచలన తీర్పు వెలువరించింది. కోకాపేటలోని పుప్పాలగూడలో రాజ్ తరుణ్ ఇంటి విషయంలో గత కొన్ని నెలలుగా వివాదం నడుస్తోంది. ఈ విషయంపై విచారణ జరిపిన హైకోర్టు లావణ్యకు ఎలాంటి హక్కు లేదని స్పష్టం చేసింది. రాజ్ తరుణ్ భార్యగా లావణ్య వాదనకు ఎటువంటి ఆధారాలు లేవని, ఇంటి యాజమాన్యంపై కూడా ఆమెకు హక్కు లేదని కోర్టు తేల్చింది. అంతేకాక లావణ్యకు పోలీసు రక్షణ కల్పించే అవకాశం లేదని, వివాదాస్పద విషయాలను సివిల్ కోర్టులో తేల్చుకోవాలని సూచించింది. ఈ తీర్పుతో లావణ్యకు ఊహించని ఎదురుదెబ్బ తగిలినట్లయింది. ఈ కేసు ఇక్కడితో ముగిసిపోతుందా లేక మరో మలుపు తీసుకుంటుందా అనేది ఆసక్తికరంగా మారింది.
ఇలా మనకంటూ ఒకరుంటే ప్రతి పయనం రంగులమయమే.